రైతులను, వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK Reddy YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు డిసెంబర్ 3వ తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో 30 నుంచి 55 రూపాయలు. సన్న చిక్కుడు కిలో 30 నుంచి 45 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో 40 నుంచి 50 రూపాయలు. గోరు చిక్కుడు కిలో 40 నుంచి 50. వైట్ బీన్స్ కిలో 30 నుంచి 40 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 40 నుంచి 60 రూపాయలు. వరి వంకాయ కిలో 10 నుంచి 20 రూపాయలు. ఉజాల వంకాయ కిలో 20 నుంచి 30 రూపాయలు. పాలెం వంకాయ కిలో 30 నుంచి 50 రూపాయలు. చౌ వంకాయ కిలో 20 నుంచి 25 రూపాయలు. క్యారెట్ కిలో 30 నుంచి 45 రూపాయలు. బీట్రూట్ కిలో 40 నుంచి 45 రూపాయలు. నూకల్ కిలో 30 నుంచి 35 రూపాయలు. బంగాళాదుంప కిలో 35 నుంచి 45 రూపాయలు. కాకరకాయ కిలో 25 నుంచి 30 రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో 30 నుంచి 35 రూపాయలు. సొరకాయ కిలో 15 నుంచి 25 రూపాయలు. బీరకాయ కిలో 30 నుంచి 40 రూపాయలు. పొట్లకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. గుమ్మడికాయ కిలో 15 రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో 8 రూపాయలు. బెండకాయ కిలో 40 నుంచి 50 రూపాయలు. మునక్కాయ కిలో 100 నుంచి 150 రూపాయలు. క్యాప్సికం కిలో 40 నుంచి 50 రూపాయలు. స్వీట్ కార్న్ కిలో 25 నుంచి 28 రూపాయలు. కొత్త అల్లం కిలో 100 నుంచి 150 రూపాయలు. పాత అల్లం 60 నుంచి 90 రూపాయలు. టెంకాయలు కిలో 30 నుంచి 40 రూపాయలు. పచ్చి శనకాయలు కిలో 30 నుంచి 50 రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో 30 నుంచి 40 రూపాయలు. ఉసిరికాయలు కిలో 81 నుంచి 100 రూపాయలు. దొండకాయ కిలో 35 నుంచి 45 రూపాయలు. వెల్లుల్లి కిలో 200 నుంచి 340 రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో 65 నుంచి 90 రూపాయలు. పచ్చబటాని కిలో 40 నుంచి 52 రూపాయలు. మామిడికాయ కిలో 50 నుంచి 60 రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో 15 నుంచి 25 రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో 20 నుంచి 30 రూపాయలు. క్యాబేజీ 65 కిలోల బస్తా 700 నుంచి 1050 రూపాయలు. 8 కాలీఫ్లవర్ ధర 80 నుంచి 150 రూపాయలు. ముల్లంగి 30 కిలోల బస్తా 650 నుంచి 700 రూపాయలు. కీరదోసకాయ 30 కేజీల బస్తా 600 రూపాయలు. పుదీనా 50 కట్టలు 300 రూపాయలు. కొత్తిమీర 50 కట్టలు 100 రూపాయలు. టమాటా 15 కిలోల బాక్స్ 700 రూపాయలు. చెర్రీ టమాటా కిలో 70 నుంచి 80 రూపాయలు. అరటిపువ్వు కిలో 23 నుంచి 25 రూపాయలు. కందగడ్డ కిలో 30 నుంచి 35 రూపాయలు. చామగడ్డ కిలో 40 నుంచి 50 రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.